హాయ్ అండి, welcome to Eden food recipes. ఈరోజు మీకు మెత్తని స్పాంజ్ లాంటి దోశ పిండిని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టపడి తింటారు ఈ దోశని. దీని తయారీ విధానం చూద్దాము. రెండు గ్లాసుల మినపప్పుకి నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను, బియ్యం తీసుకున్నానండి ఇక్కడ. అందులో రెండు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకోవాలి, ఒక స్పూను మెంతులు వేసుకోవాలండి. ఆ రెండు బాగా నానబెట్టుకున్న తర్వాత నాలుగు గంటల తర్వాత బాగా వాష్ చేసుకుని నేను గ్రైండ్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ గ్రైండర్లో వేసేస్తున్నాను. మెత్తగా చేసుకోవాలండి. ఇక్కడ బాగా మెత్తగా అయితే దోశపిండి బాగా వస్తుంది. ఈ లోపల నేను చట్నీకి రెడీ చేస్తున్నాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుని కొద్దిగా పల్లీలు తీసుకుని అందులోనే లాస్ట్లో కొద్దిగా వేపిన శనగపప్పు కూడా వేసి వేపుకోవాలండి. చూడండి, బాగా వేగిపోయిన తర్వాత నేను మిక్సీ పట్టించేస్తున్నాను చట్నీకి. కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టించేసుకుందాము. చూడండి, రెడీ అయిపోయింది. దీనిలో పోపు కూడా పెట్టుకుందాము. పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ లోపల పిండి కూడా రెడీ అయిపోయింది, దోశపిండి. చూడండి, దోశపిండి మెత్తగా రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా వస్తాయండి. నేను బయట పెట్టుకున్నాను కొద్దిగా తీసుకుని. చూడండి, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు దోశపిండికి రెడీ అయిపోయింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలిపేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, గట్టిగా ఉంటుంది కాబట్టి. దోశ బ్యాటర్కి రెడీ చేసుకుందాము. చూడండి, ఈ మాదిరిగా ఉండాలి. ఇలా ఉంటే బాగా వస్తుంది దోశ. చూడండి, స్టవ్ వెలిగించుకుని దోశ ప్యాన్ పెట్టుకుని చూడండి, ఉల్లిపాయ కొద్దిగా రాసుకుంటే బాగా వస్తుంది. చూడండి, దోశ ఇక్కడ రెడీ అయిపోయింది. చూడండి, చాలా స్మూత్గా వస్తుందండి దోశ. ఒకటి వేసుకున్నాను, రెండోది కూడా వేస్తున్నాను ఇక్కడ. చూడండి, నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, రెండు దోశలు వేసుకున్నాను ఇక్కడ నేను. చట్నీ వేసుకుని దాన్ని రెడీ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో మెత్తని స్పాంజ్ దోశలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.